ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఏ పథకం పొందాలన్నా, ఏ సర్వీసు పొందాలన్నా, ఏ డిపార్ట్మెంట్ త్రూగా వన్ రూపీ లబ్ధి పొందాలన్నా తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండి తీరాల్సిందే అంటూ ప్రభుత్వం ప్రభుత్వ ఉత్తర్వులను అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఆ ప్రభుత్వ ఉత్తర్వుల్లో క్లియర్ గా ఇచ్చింది ఏంటంటే, ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండరో వారు ఇక మీదట ఎటువంటి పథకాన్ని పొందలేరు, అదేవిధంగా ఎటువంటి లబ్ధిని పొందలేరు, ఏ సేవని పొందలేరు, ఎటువంటి అదర్ బెనిఫిట్స్ కూడా పొందలేరని చెప్పి క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. అంటే రాష్ట్రంలో ఉన్న అందరూ తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండి తీరాల్సిందే. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ పొందాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ పొందాలన్నా, ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఒక యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్, ఒక హోమ్ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ త్రూగా వన్ రూపీ లబ్ధి పొందాలన్నా డెఫినెట్గా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి తీరాల్సిందే, ఓకేనా అంటూ ఆ యొక్క ఉత్తర్వుల్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీరు అసలు ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే మీరు సొంతంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎలా యాడ్ అవ్వచ్చు, ఎలా యాడ్ అవ్వచ్చు, లేదా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఎలా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అవ్వచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. Welcome to Telugu Helper YouTube channel. ఈ యొక్క ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేయడం అయితే జరుగుతుందండి. మా యొక్క ఎఫర్ట్స్ మీకు డెఫినెట్గా నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం దయచేసి మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా చూడండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేస్తూ ఛానల్ని ఫస్ట్ టైం కానీ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే తెలుగు కమ్యూనిటీకి సంబంధించి రెగ్యులర్గా ఇటువంటి వీడియోస్ మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాము, ఓకేనా. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ఏదైతే ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులు అన్నానో, సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే నేను జిఎస్డబ్ల్యూఎస్ Helper డాట్ కామ్ అనే వెబ్సైట్ అయితే యాక్సెస్ చేస్తున్నానండి. సో ఇక్కడ పైన ఇచ్చాను చూసారా, వెబ్సైట్ నేమ్ ఇది. సో ఈ యొక్క వెబ్సైట్ నేనైతే యాక్సెస్ అయితే చేస్తున్నాను. ఒక వెబ్సైట్లో మనకి జీవోస్ అని ఉంది చూసారా. సో ఇది క్లిక్ చేసినట్టయితే మీకు ఈ విధంగా A P government mandate household mapping G O M S number two అని ఉంది చూసారా. సో దానిపై అయితే క్లిక్ చేస్తున్నాను. చేసిన వెంటనే మీకు జీవో అయితే రిలీజ్ డౌన్లోడ్ అయితే అవడం అయితే జరుగుతుంది. సో అయిన తర్వాత ఈ విధంగా జీవోని అయితే ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇది మార్చి ఏడున విడుదల చేయడం అయితే జరిగింది. ఇందులో క్లియర్గా ఇచ్చాడు అనమాట, man mandatory for all citizens of Andhra Pradesh to include in the household database in order to access avail any services, schemes, benefits of the government, also data from the R T G S and G S W S అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారనమాట. సో దీని అర్థం నేను ముందుగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీని ప్రకారం అసలు మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని మీకు ఎలా తెలుస్తుందా అంటే, సేమ్ ఈ యొక్క పోస్ట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. లేదా డైరెక్ట్గా మీరు ఏదైతే వెబ్సైట్ ఉందో జిఎస్డబ్ల్యూఎస్ అనే హెల్పర్ అనే వెబ్సైట్ ఉందో అందులో కిందకు వెళ్ళి జిఎస్డబ్ల్యూఎస్ స్పెషల్ అని చెప్పేసి ఉంటుందండి, కింద హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని ఉంది. సో దీనిపై క్లిక్ చేసినట్టయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి అన్ని వీడియో అన్ని పోస్టులు ఇక్కడ ఉంటాయి. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఒక విలేజ్లో ఉన్నటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇంకో విలేజ్కి, ఒకే విలేజ్లో ఒక వీధి నుంచి ఇంకో వీధికి ఎలా చేంజ్ చేయాలి, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి అడ్రస్ ఎలా మార్చాలనే పోస్టు, అదేవిధంగా కొత్త సభ్యులను యాడ్ చేయడం, అసలు ఎక్కడ మ్యాపింగ్లో లేని వారిని యాడ్ చేయడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ప్రతి పోస్ట్ అనేది ఇక్కడైతే మీకు కనిపిస్తుందండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అందరికీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి అని చెప్పేసి ఒక పోస్ట్ కనిపిస్తుంది చూసారా. సో దీనిపై అయితే క్లిక్ చేయండి.
చేసినట్టయితే మీకు ఈ పోస్ట్ అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదని మీకు ఎలా తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ క్లారిటీ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి మూడు నాలుగు ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఏవైతే సర్వేస్ చేస్తున్నారో ఆ సర్వేస్ చేసేటప్పుడు మీ కుటుంబ సభ్యులు అందరి పేర్లు ఉన్నాయనుకోండి, అప్పుడు కుటుంబంలో అందరూ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్టే. అలా ఉన్నారంటే ఫ్యూచర్లో మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏదైనా రియంబర్స్మెంట్ కావాలన్నా, లేదా ఇంకేదైనా ఆరోగ్యశ్రీ అంటూ ఇంకేదంటూ ఇంకేదంటూ స్కీమ్ పొందాలన్నా డెఫినెట్గా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా? అలా కాకుండా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేయాలని ఇబ్బంది అయితే పడతారు. అప్పుడు మరలా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అప్పుడు చేసుకోవాల్సి వస్తుంది. ఇన్ కేస్ క్యాస్ట్ సర్టిఫికేట్ అర్జెంట్గా కావాలి, అప్పుడు మళ్ళీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీకు మధ్యలో అవ్వలేదు. అలాంటప్పుడు ఏమవుతుంది, ముందు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి, అది అయిన తర్వాత మరలా అప్లై అయితే చేసుకోవాలి. ఓటీపీ ద్వారా అవుతుంది, కానీ అన్ని సర్వీసెస్ కూడా అలా ఉంటాయని చెప్పలేం కదా. కాబట్టి ముందుగానే జాగ్రత్త అయితే పడండి. ఓకేనా? హౌస్ హోల్డ్ మ్యాప్ ఏదైతే సర్వీస్ చేస్తున్నారో అందులో మీ పేరు కానీ మీ కుటుంబ సభ్యుల పేర్లు అందరూ ఉన్నాయంటే మీకు ఇబ్బంది లేదు. అలా కాకుండా కొందరి పేర్లు ఉన్నాయంటే మాత్రం ఏం చేయాలో మీకు అయితే క్లారిటీ చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ గవర్నెన్స్లో మీరు ఏదైనా సర్వీస్ పొందుతున్నప్పుడు మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క సచివాలయం పేరు, సచివాలయం కోడ్ వంటి వివరాలు వచ్చాయనుకోండి, మీ యొక్క పేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉందని అర్థము. ఓకేనా? అది కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇసుక బుకింగ్ లాంటి సర్వీసెస్ ఆన్లైన్లో ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఆర్టీఏ సర్వీసెస్, అదేవిధంగా ఇసుక బుకింగ్ ఇలాంటి సర్వీసెస్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వివరాలన్నీ వచ్చాయనుకోండి, అలా అలా వచ్చినా కూడా మీ యొక్క పేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉందని అర్థం. అంటే మనకి సిటిజన్స్కి సొంతంగా ఆప్షన్ అయితే లేదండి ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి. ఒకప్పుడు ఉండేది నో your volunteer అని చెప్పేసి, అదేవిధంగా N N B M scheme scheme eligibility check అని చెప్పి రెండు ఆప్షన్స్ ఉండేవి. ఆ రెండు ఆప్షన్స్లో ఎక్కడైనా సరే కుటుంబ సభ్యులు ఎవరు ఆధార్ నెంబర్ కొట్టినా కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అసలు ఏంటనే డేటా వచ్చేది. బట్ గవర్నమెంట్ అయితే దాన్ని స్టాప్ చేసిందండి, ఎందుకంటే ఓపెన్ సోర్స్గా పెట్టలేరు కాబట్టి గవర్నమెంట్ డేటాబేస్ని, అంటే ఎవరైతే సిటిజన్స్ డేటాబేస్ని కాబట్టి అవన్నీ క్లోజ్ చేశారు. ఓకేనా? అలా కాకుండా ఇవన్నీ ఎందుకు అనుకుంటే మాత్రం దయచేసి మీరు ఏం చేయొచ్చు, మీ యొక్క సచివాలయానికి విజిట్ చేసి, మీ సచివాలయం కాదంటే రాష్ట్రంలో ఏ సచివాలయంలో విజిట్ చేసినట్టయితే వారు ఇక్కడ చెప్పిన ప్రాసెస్ ఏదైతే ఉందో ఏం చేస్తారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు ఎన్బిఎం పోర్టల్లో వారి యొక్క లాగిన్ అయితే అవుతారండి సచివాలయ సిబ్బంది. అయిన తర్వాత స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అనే ఆప్షన్ టిక్ చేసిన తర్వాత వారి యొక్క ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తారు. ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్న వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఏదో ఒక స్కీమ్ సెలెక్ట్ చేసుకుంటారు, ఇయర్ కూడా సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన వెంటనే కింద చూపించినట్టుగా ఇక్కడ ఎవరైతే పేర్లు వస్తాయో వారందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్టు అర్థం. ఎవరైతే ఎవరైనా సరే మీ కుటుంబంలో ఎవరైనా లేరనుకోండి, వారి యొక్క పేరు డెఫినెట్గా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయాల్సిందే, లేకపోతే ఫ్యూచర్లో ఇబ్బంది అయితే పడతారండి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ Telugu Helper Telegram Channel అనేది లింక్ ఉంటుందండి. ఇక్కడ కానీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, అక్కడ కూడా జాయిన్ అవ్వండి. మనకి Telugu Helper Telegram Channel ఉంది, అదేవిధంగా వాట్సాప్ వారి వాట్సాప్ వాడే వారి కోసం WhatsApp Channel కూడా ఉంది. దయచేసి రెండు ఛానల్లో మీరు Join అయినట్టయితే ఇలాంటి పెద్ద పెద్ద ఇన్ఫర్మేషన్స్ కాకుండా చిన్న చిన్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ మీకు వీడియో రూపంలో కాకుండా డైరెక్ట్గా టెక్స్ట్ రూపంలో షేర్ చేస్తూ ఉంటామన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎక్కడ ఎక్కడ చేసుకోవాలంటే డెఫినెట్గా మీ సొంత గ్రామం ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రమే చేసుకోండి. టెంపరీగా ఒక నెల నెల రెండు నెలలు మూడు నెలలు వర్క్ కోసం ఎక్కడికో వెళ్ళి అక్కడ మాత్రం దయచేసి చేసుకోకండి. ఓకేనా? మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మ్యాక్సిమం మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మిస్సింగ్ ఎవరైనా ఉంటే వారిని యాడ్ చేసుకోవడం కానీ, మీరు అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోతే అక్కడనే యాడ్ చేసుకోవడం కానీ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు మనకి రెండు ఆప్షన్స్ ద్వారా ఇంట్లో ఎవరు లేకపోయినా లేదా సొంతంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చండి. I mean కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే మనకి రెండు ఆప్షన్స్ ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ యాడ్ చేసుకోవచ్చు. ఒకటి మీ యొక్క సచివాలయం విజిట్ చేసి చేయొచ్చు, లేదా సొంతంగా మీ మొబైల్లోనే ఓటీపీ ద్వారా మీరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవచ్చు. ఓటీపీ ద్వారా సొంతంగా ఎలా చేసుకోవాలని చెప్పేసి డెడికేటెడ్గా ఒక వీడియో ఆల్రెడీ నేను చేశాను. ఒక్కసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఇక్కడ పిన్ చేస్తున్నాను. ఒక్కసారి ఆ వీడియో చూసి మీరు సొంతంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తేడా అవ్వండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఓటీపీ ద్వారా చేసిన తర్వాత, అంటే ఆ రిక్వెస్ట్ రైజ్ చేసిన తర్వాత with in forty eight hours me house hold మ్యాపింగ్లో ఎవరైతే మిస్సింగ్ సిటిజన్స్ యొక్క పేరు కానీ లేదా ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని కుటుంబ సభ్యులు అందరి పేర్లు కానీ యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీ ఇంట్లో ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే వాళ్ళని యాడ్ చేసుకోండి. అదేవిధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కుటుంబ సభ్యులు అందరూ అందరూ ఉన్నారా లేదా ముందే చెక్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ ఏదైతే జీవో రిలీజ్ చేసిందో ఆ జీవో ప్రకారం ఇంట్లో వాళ్ళందరూ డెఫినెట్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి తీరాల్సిందే. ఎందుకంటే ఫ్యూచర్లో ఏదైనా సరే అండి, మీకు పథకం రాకపోయినా ఏదైనా సర్వీస్ పొందాలన్నా, ఏమండి మీకు భూమి ఉంది వన్ బి అవసరం లేదా, మీకు స్టూడెంట్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, క్యాష్ ఇన్కమ్ అవసరం లేదా, మీకు బీసీ కులానికి చెంది ఓబీసీ వాళ్ళు అనుకోండి ఓబీసీ అవసరం లేదా, ఈడబ్ల్యూఎస్ అవసరం లేదా, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ అవసరం లేదా, సో ఏదైనా సరే అవసరమే కదా. డెఫినెట్గా దానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి అంటే సరిపోతుందా? మీ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారా లేదా కూడా చెక్ చేసుకోవాలి కదా. సో ఆ విధంగా ముందుగానే జాగ్రత్త పడండి. ఓకేనా? సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, చాలామంది ఒక నెగిటివ్ కామెంట్స్ అయితే ఇచ్చారు. బట్ ఇప్పుడైతే వాళ్ళకి అర్థమై ఉంటుంది జీవో ప్రకారం డెఫినెట్గా రేషన్ కార్డుకి సంబంధించి కూడా, రేపు రోజు పెన్షన్ సంబంధించి కూడా ఈ యొక్క డేటాని వ్యాలిడేషన్ కింద తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది కూడా ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం ఏదైతే జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ యొక్క డేటాబేస్ నుంచి రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇదైతే మర్చిపోకండి. డెఫినెట్గా ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ వల్ల డెఫినెట్గా ఆ వారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నారో తెలుసుకుంటారు, లేకపోతే సొంతంగా కానీ లేదా వారి యొక్క సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ లేదా వార్డ్ అడ్మిన్ సెక్రటరీని కాంటాక్ట్ అయ్యి వారు ఏం చేస్తారండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. డెఫినెట్గా ఫ్యూచర్లో ఏదైతే స్కీమ్స్, బెనిఫిట్స్, సర్వీసెస్ నుంచి వాళ్ళైతే లబ్ధి అయితే పొందుతారండి. ఓకేనా? ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతవరకు వీడియో చూసేందుకు thank you. మన ఛానల్ ఇప్పటివరకు కానీ సబ్స్క్రైబ్ అని చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తెలుగు కమ్యూనిటీకి సంబంధించి ఇంపార్టెంట్ వీడియోస్ అన్ని కూడా ఈ ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇంతవరకు వీడియో చూసేందుకు thank you. జై హింద్.